హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చూడండి, సుబ్బలక్ష్మమ్మ అనే వాళ్ళు ఒక పూట భోజనం అన్నదానం పెట్టినారు. అన్నదానం వచ్చేసింది వాళ్ళ హస్బెండ్ కొప్పుల సుబ్బయ్య, కొప్పుల సుబ్బయ్య మార్కాపురం ప్రకాశం డిస్టిక్ అని కొప్పుల సుబ్బయ్య వాళ్ళ పేర్ల అన్నదానం సెవెన్ ఇయర్స్ అయింది వాళ్ళు డెత్ అయ్యి ఏడో వర్ధంతి ఇది వచ్చేసింది.
కొప్పుల సుబ్బయ్య.
వాళ్ళ ఆత్మ శాంతించాలని ఈ పద్దు అయింది భోజనం పెట్టాలని చెప్పినారు. ఏమేమి చేసినాము చూపిస్తాం రండా. ఫ్రెండ్స్, ఇది చిప్స్, ఇది సాంబారు, శనగలు, వంకాయలు, ఉర్లగడ్డల సాంబారు, ఇది వచ్చి పాయసము, ఇది వచ్చి వైట్ రైసు, ఇది వచ్చి రసము, ఇది వచ్చి చిత్రాన్నం, తాంబూలం. ఇంత ఫ్రెండ్స్ ఇప్పుడు భోజనం వచ్చేసి.
ఇంకా అత్తమ్మ అయితే భోజనం అయితే వడ్డిస్తున్నారండి. కొప్పుల సుబ్బయ్య గారి ఆత్మ శాంతించాలని అవ్వాతాతలు అందరం మేమందరం ప్రార్థిస్తామండి. ఇంకా వీళ్ళ ఊరు వచ్చేసి ప్రకాశం డిస్టిక్ అండి. మార్కాపురము ఊరు వచ్చేసి ప్రకాశం డిస్టిక్ మార్కాపురం అండి వాళ్ళ ఊరు వచ్చేసి. కొప్పుల సుబ్బలక్ష్మి గారు అయితే వారి భార్య వాళ్ళే అయితే అన్నదానం అండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు కూడా సుబ్బయ్య గారి ఆత్మ శాంతించాలని మీరు మీరు కూడా ప్రార్థిస్తారనేసి కోరుకుంటున్నామండి. ఇంకా మనమైతే నిన్నంతా ట్రిప్ వెళ్ళిన వీడియోలంతా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఆ వీడియోలంతా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అవ్వాతాతలు వెళ్ళింది. ఇంకా పార్ట్ టూ వీడియో కూడా ఉంది, అది ఇంకా అప్లోడ్ చేయలేదండి. ఎందుకంటే అన్నదానం వీడియోలు ఉన్నప్పుడు మనం వేరే వీడియోలు అప్ అప్లోడ్ చేయాలండి. ఫస్ట్ అన్నదానం వీడియోలు అప్లోడ్ అయిపోవాలి. అను కూడా వడ్డిస్తుందండి. ఏమను నువ్వేమో వడ్డిస్తువి అను వీడియో నేను అప్పుడు మర్చిపోతున్నా. తాంబూలమా ఫ్రెండ్స్? ఇప్పుడైతే భోజనం అంతా వడ్డించారండి. ఇప్పుడు అయితే అత్తమ్మ అన్నదానం అంతా అన్నదానం ఎవరు ఏంటి అనేసి అంతా చెప్తారండి.
ఫ్రెండ్స్, అన్నదానం వచ్చి ఇప్పుడు వచ్చేసిందే సుబ్బ సుబ్బలక్ష్మమ్మ అనేవాళ్ళు పెట్టిండారు. కొప్పుల సుబ్బయ్య అనేవాళ్ళ పేర్ల మార్కాపురము ప్రకాశం డిస్టిక్ వాళ్ళ పేర్ల అన్నదానం పెట్టిండారు. వాళ్ళ వర్ధంతి ఉంది ఏడో సెవెంత్ ఇయర్ది, వాళ్ళ పేర్ల అన్నదానం. అన్నదాత చెప్తాను చూడండి. మౌనం పాటిస్తాం.
మా అందరూ ఒక నిమిషం పాటు మౌనం పాటించండమా, కళ్ళు మూసుకోండా.
సో మీ హస్బెండ్కి ఇప్పుడు మౌనం పాటిస్తాము. కొప్పుల సుబ్బయ్య వాళ్ళకి అందరూ కొంచెం మౌనం పాటించనుమా.
అమ్మ కొప్పుల సుబ్బయ్య వాళ్ళ పవిత్రమైన ఆత్మ శాంతించాలని అందరూ కూడా మౌనం పాటించిండాము. అదే మాదిరి అన్నదాత అయిన సుబ్బలక్ష్మమ్మకి అన్నదాన చెప్తా, అన్నదాత చెప్తాం ఇప్పుడు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
అమ్మ సుబ్బలక్ష్మమ్మ అనే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి కాపాడాలని వేడుకుంటున్నాము. అదే మాదిరి ఆ అవతాతలు అందరూ కూడా చల్లగా ఆశీర్వదిస్తారు చూడమ్మా.
మా
మా వాళ్ళు బాగుండాలమ్మా. కడుపు నిండుకు అన్నం పెట్టి ఉండారమ్మా. మా అమ్మ అమ్మ బాగుండాలా, మా అమ్మ బాగుండాలా, నూరేండ్లు ఉండాలా.
అంత మా అమ్మ అంతా పోగొట్టినమ్మా, మా అమ్మ అంతా పోగొట్టినారమ్మా,
మా అమ్మ కడుపు నిండుకు పెట్టిండారమ్మా.
ఉమ్.
చల్లగా అంతా మా అమ్మ పోగొట్టినారమ్మా.
చల్లగా ఉండాలి వాళ్ళు నూరేళ్ళు.
ఆమా.
నూరేళ్ళు చల్లగా ఉన్నమ్మా.
ఆ.
అమ్మ అందరూ నమస్కారం చేసుకొని తినండి భోజనంకి.
శివ ఓం గురు
అమ్మ సుబ్బలక్ష్మమ్మ గారు ఇప్పుడు చూడండి, నా వేణు అడుగుతారు ఏమేమి చేసినారని పెడతారు ఇప్పుడు చూడండి.
ఓం గురు ఓం గురు.
మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. అమ్మ సుబ్బలక్ష్మమ్మ గారు మీకు మరొకసారి thank you అమ్మ, thank you so much. అమ్మ సుబ్బలక్ష్మ గారు మా మన నమస్తే అమ్మ. మా ఆశ్రమం తర్వాత తరపున మా తరపున అందరూ కూడా మేము మీరు మీ ఫ్యామిలీ అందరూ కూడా మీరు మీ ఫ్యామిలీ అందరూ కూడా నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. అందరూ కూడా ఆశీర్వదించిండారు, మేము చల్లగా ఉండాలమ్మా. Thank you so much అమ్మా.
ఇంకా అవ్వాతాతలు అందరూ సుబ్బలక్ష్మమ్మ గారిని బాగా ఆశీర్వదించారండి. అలాగే సుబ్
వాళ్ళు బాగుండాలప్పా, నూరేండ్లు ఉండాలా మా అమ్మ.
తాత
మా అమ్మ కడుపు నిండుకు అన్నం పెట్టిండారమ్మా తల్లి మా అమ్మ.
తాత అలాగే సుబ్బయ్య గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని అవ్వాతాతలు అత్తమ్మ అందరం ఒక నిమిషం పాటు అయితే మౌనం పాటించామండి.
ఈడా.
లక్ష్మమ్మ
ನಾವು ఉడుకుడుకు తెల్లన్నము, తరకారి ఉర్లగడ్డలు బఠానీ అంతా వేసి మసాలా చారు, చిత్రాన్నము,
ఉమ్. ఆమా. ఆమా. చిప్స్.
చిప్సు, అంటుపండు, పాయసము, ఒక్క ఆకు అంతా పండుగ భోజనమే పెట్టిండారు అమ్మోళ్ళు అమ్మోళ్ళు.
ఆమా. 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 ఆమా.
ఇంకా తాంబూలం ఎందుకు కింద పెట్టుకుంటారా పెట్టినారు అంటే వీళ్ళందరూ మర్చిపోయేసి అక్కడ తాంబూలం ప్లేట్ ఎత్తుకొని వెళ్ళలేదండి. తిరగా ఇంకా అందరినీ ఎత్తుకోమంటే చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి అక్కడే తట్లోనే పెట్టేసాం తాంబూలం కూడా. జయలక్ష్మమ్మని అడుగుదామండి ఏమనేసి. జయలక్ష్మమ్మ చెప్పండి మా మీరు.
కాబల్ కళ్ళె ఉర్లగడ్డ సాంబార్ప, వైట్ అన్నము, చిత్రాన్నము, చిప్స్, అంటుపండు, పాయసము, తాంబూలం.
ఆమా. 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 ఆమా.
అమ్మ కడుపు నిండుకు పెట్టుండారప.
సరే. ఆమా, తినండి మా.
అమ్మ సుబ్బలక్ష్మి గారు, thank you so much అమ్మ. మా ఆశ్రమానికి అన్నదానం చేసిన దానికి మేమందరూ ఖుషిగా భోంచేసినాము. Thank you so much అమ్మ. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.